హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసరికి మష్రూమ్స్ ఫ్రై కర్రీ అండి. ఎటువంటి వాళ్ళైనా సరే సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో వీడియోలో ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ చెప్తానండి. స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మష్రూమ్స్ నెక్స్ట్ మనకి మష్రూమ్స్ చపాతీ రెండు కాంబినేషన్ ఉంది. ఆ తింటూ ఉంటే అసలు చిన్నపిల్లలు కూడాను వదలరండి. మరొక చపాతీ మరికొద్ది కర్రీ అనేటట్లు ఉంటుందండి. చికెను మటన్ కూడా పని చేయవండి, ఆ టైప్లో మష్రూమ్స్ కర్రీ ఉంటుంది. న్యాచురల్గా దొరికేది కాబట్టి ఇంకా మరింకెంత టేస్ట్ వస్తుందండి. అసలు నాకైతే మైండ్ బ్లోయింగ్ అండి. ఎలాగుందంటే మాటల్లో కూడా నేను చెప్పలేనండి, ఆ టైప్లో ఉందండి కర్రీ. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి ఈ కర్రీ అండి. ఎలా చేసుకోవాలి ఏంటండి ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తానండి, పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి కూడా. మన పొలాల గట్టుల్లో దొరుకుతుంది కానీ చేలల్లో కానీ పొలాల గట్టుల్లో కానీ గడ్డి కుప్పల దగ్గరలో దొరుకుతుంది. నీట్గా కడుక్కొని శుభ్రంగా ఒక అంగుళం దగ్గర ఉండేటట్లు చిన్న చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకోండి. ఇవన్నీ నేను చూపెట్టిన విధంగా కట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ వచ్చేసరికి 5 పచ్చిమిరపకాయలు దీంట్లో కావాల్సినవండి. 5 అయితే సరిపోతాయి, స్పైసీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పావు కిలో ఉల్లిపాయలు అండి. పావు కిలో మినిమం పావు కిలో కావాలి మనకు ఉల్లిపాయలు. పావు కిలో నిలువుగా బద్దలా చేసుకుంటే సరిపోతుందండి. నేను చూపెట్టిన విధంగా 5 పచ్చిమిరపకాయలు కూడా నేను చూపెట్టిన విధంగా తరుముకోండి. అల్లం వెల్లుల్లి చూస్తున్నారు కదా, నేను చూపెట్టిన విధంగా ఒక వెల్లుల్లిపాయ తీసుకోండి. అల్లం వచ్చేసరికి ఒక 20 గ్రామ్స్ దగ్గర తీసుకోండి. రెండు కూడా దంపించుకొని మెత్తగా అయ్యేటట్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్న లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పులవా పువ్వు అన్నీ కలిపి కూడాను అదే గిన్నెలో వేసుకొని దాంతో అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇవి కూడాను దాంట్లో దంచుకోవాలండి. నల్ల మిరియాలు కూడా ఒక 5 నల్ల మిరియాలు అన్నీ కూడా నేను చూపెట్టిన విధంగా అదే గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇవి కూడా దంచుకొని ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 స్పూన్లు అంటే 100 గ్రామ్స్ దగ్గర ఆయిల్ ఉండాలండి. ఫ్రై కాబట్టి 100 గ్రామ్స్ ఆయిల్ ఉండాలి.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోండి. వేపేసుకున్నాక ఏం చేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి మసాలా దినుసులు లేక వేసాం కదా, లవంగాలు, దాల్చిన చెక్క, నల్ల మిరియాలు, పులవాపు అన్నీ కలిపి వేసుకున్న దాల్చిన చెక్క అన్నీ కూడా వేసుకోవాలండి. కారం ఒక స్పూన్ వేసుకోవాలండి. చిటికెడు పసుపు అండి. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకుంటే చాలు, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి కాసేపు వేపేసుకోవాలండి. అది మొత్తం కూడా కలిపేసేటట్లు గ్రేవీ మొత్తం కలిసేటట్లు ఒక 15 సెకండ్ల పాటు అలా వేపుకోవాలండి. తర్వాత వచ్చి మష్రూమ్స్ అనేది వేసుకుందా కోసి ఉంచుకున్న మష్రూమ్స్ అండి మొత్తం కూడా కలిపేసుకోవాలండి. దీంట్లో ఎటువంటి వాటర్ కూడా ఏమీ కూడా వేయకూడదండి, మష్రూమ్స్ ఫ్రై కర్రీ కాబట్టి. చూస్తున్నారు కదా,
నెక్స్ట్ వచ్చే ఉప్పు అండి, ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ చాలు. ఎందుకంటే ఉప్పు వేసాక ఏంటంటే వాటర్ మొత్తం ఆటోమేటిక్ మష్రూమ్స్లో ఉన్న వాటర్ మొత్తం ఆటోమేటిక్గా తేలిపోతుందండి ఫ్రై కర్రీలో. చూస్తున్నారు కదా ఎలా వచ్చింది వాటర్ అనేది, ఆ టైప్లో వస్తుంది వాటర్ అనేది. వాటర్ వేయక ఇంకినంత వరకు కూడా ఉంచాలండి. ఎటువంటి వాటర్ కూడాను ఈ మష్రూమ్స్ కర్రీలో వేయకూడదండి, అదే విషయం అండి. చూస్తున్నారు కదా ఏ టైప్లో ఉడుకుతుంది ఏంటనేది. ఈ టైప్లో ఉడికాకించి బాగా ఇంకా డీప్ ఫ్రై అవ్వాలండి. మరొక ఈ ఫ్రై ఇలాగ అవ్వడానికి ఇంచుమించు 10 నిమిషాలు పడుతుందండి. 10 నిమిషాలు అయ్యాకించి మనకి పుదీనా కొత్తిమీర కూడా లైట్గా వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల మంచి సువాసనతో పాటు నోరూరిపోద్దండి, ఆ టైపులో ఉంటుంది. కూర వండుతుంటుంటేనే ఎంత వేగంగా దింపేసి తినేద్దాం అనేటట్ల నాకే చాలా జెలసీ ఉంది, ఎంత వేగంగా తినేద్దాం అనేటట్లండి. చూస్తున్నారు నీరు మొత్తం ఈ టైపులో ఈ ప్యాన్లో ఏం లేనట్లు ఇలా ఇంకిపోయేటప్పుడు అయిపోయిందని మనం తెలుసుకోవాలండి. ఇప్పటి నుంచి పక్కా దించుకుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇందాక చెప్పిన విధంగా ఇంకో గోధుమ పిండి తీసుకొని ఒక బాల్ లాగా కలిపేసుకోవాలి ఉండలు. మినిమం నాకైతే ఒక 5 చేసుకున్నాను చపాతీలు మొత్తం కలిపి 5 చేసుకున్నాను అండి. చూపెట్టిన విధంగా చేసుకొని జస్ట్ ఒక 15 నిమిషాల పాటు నాననివ్వాలి. నానాక చేసుకుంటే చాలా బాగా వస్తాయండి చపాతీ అనేది. చూస్తున్నారు కదా ఈ టైప్లో చపాతీ అనేది చేసుకొని పాన్లో చేసుకొని చూస్తున్నారు కదా, ప్లేట్లు అనేది సర్వ్ చేసుకుంటున్నానండి. ప్లేట్లో తీసుకొని అలా జస్ట్ కూరని కూడా ప్లేట్లు వేసుకొని తింటా ఉంటుంటుందండి. ఆ మధ్య చిన్నపిల్లలు అయితే అస్సలు వదలరండి, అసలు చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా హెల్తీగా ఉండే ఫుడ్ అండి. ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి ఏమి లేదు, న్యాచురల్గా దొరికే మనమేండి. ఇదంటే ప్లాంటేషన్ చేసేది ఏం కాదండి, న్యాచురల్గా దొరికే మష్రూమ్స్ అండి. మీకేమో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరి ఇంకేం చేయాలనుకుంటే కామెంట్ రూపంలో ఏ వీడియో చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పెట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మన ఇంకెన్ని వీడియోలు చాలా బాగా చేస్తాను. తింటా ఉంటే అసలు నా మైండ్ పోతుందండి, అసలు మైండ్ బ్లోయింగ్ ఎక్సలెంట్, అసలు బ్యూటిఫుల్ అండి. ఇలాగ ప్రతి ఒక్కరు ట్రై చేసుకోండి. మీకు నచ్చితే ఏ వీడియో చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో కామెంట్ రూపంలో పెట్టండి. Thank you. న్యాచురల్గా దొరికే Mushrooms ఎప్పుడంటే దొరుకుతాయంటే మనకి వర్షాలు పడేటప్పుడు ఉరుములు మెరుపులు పడతాయి చూసారా, ఆ టైంలో మనకి మా విలేజ్ల్లో ప్రతి ఒక్క విలేజ్లో కూడా దొరుకుతాయండి.
All friends.
ఈ టైప్లో దొరికేటప్పుడు ఈ టైప్లో కూర చేసుకొని మంచిగా తింటే అసలు.